Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. ఈ ఇన్ని రోజుల నుంచి నేను వీడియోలు పెట్టలేదు కదండి. దానికి కారణం ఏంటంటే మా అత్తగారు కాలం చేశారు, దాని మూలంగా పెట్టలేకపోయాను. వేసవకాలం వచ్చేసింది కదా, ఇక మీరు మొక్కలన్నీ greennet కింద పెట్టేశారా? పెట్టకపోతే తొందరగా పెట్టండి, పెట్టకపోతే ఇక మనం మొక్కలు కోల్పోవాల్సి వస్తుంది. అసలు చాలా మార్చేస్తుంది కదా ఎండ, దాని మూలంగా చెట్లు చాలా వరకు ఎండిపోతున్నాయండి. చూపిస్తాను నేను చామంతి మొక్కలు ఎలా పెట్టానని. ముఖ్యంగా చామంతి మొక్కలు మాత్రం కంపల్సరీ greennet కింద ఉండాల్సిన చెట్లే. ఇక బయట పెట్టామంటే మాత్రం వదులుకోవాల్సి వస్తుంది వాటిని. ఇదిగోండి, ప్రతి సంవత్సరం లాగానే ఇట్లా వేసేసాను greennet. దీని కింద నాకు ఎండలకు తట్టుకోలేని చెట్లు ఉన్నాయండి. ఇవన్నీ చామంతులండి. ఇదిగోండి, ఇవన్నీ చామంతులే. ఈ దీని కింద అంతా చామంతులు పెట్టేశాను ఇలాగా. ఆ తర్వాత ఎండలు ఎండ రాని చోట, కొంచెం ఎండ తక్కువ వచ్చే చోట వేరే చోట కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దరు కానీ చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ కూడా కాసిన ఉన్నాయి. మరువం చెట్టు కూడా ఇక్కడే పెట్టానండి. ఇదండి బ్లేడింగ్ హార్ట్ చెట్టు. ఇదిగోండి, ఇక్కడ కూడా పెద్దగా రాదు ఎండ, ఇక్కడ పెట్టాను అనమాట. ఇది ఒక చెట్టు ఇక్కడ ఉంది. ఇదిగోండి, ఇక్కడ ఒక రెండు చెట్లు మూడు చెట్లు ఉన్నాయి లైన్గా. ఇంకా మళ్ళీ ఆ బాల్కనీ ఆ మూల పెట్టానండి, అక్కడ కూడా పెద్దగా రాదనమాట ఎండ. ఇదండి, ఇదిగోండి ఈ మందార వేర్లు వచ్చిన మందార కొమ్మలకి మనం అప్డేట్ చూద్దాం ఈరోజు ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇదిగోండి, ఇంత ఎదిగినాయి, ఐదు బతికినాయి కదా మనవి. మనం రీపాటింగ్ కూడా చేసాము. అందులో కొన్ని వచ్చినాయి, రెండు వచ్చితేను ఒకటేమో పూలు పూసిందండి, చూపించాను కూడా కదా. ముద్ద మందార పసుపచ్చ అయ్యిందనమాట. ఇదిగోండి, ఇదే ఆ ముద్ద మందార, చక్కగా బాగుందండి పువ్వు. తర్వాత వచ్చేసి ఇది కూడా ముద్ద మందారేనండి. నాలుగైదు మొగ్గలు వచ్చినాయి. ఇది నాలుగో మొగ్గ అండి. మూడు మొగ్గలు పూయలేదు, ఇంతకుముందు రాలిపోయినాయి. మరి ఇదిగైనా పోస్తుందో మరి ఇది రాలిపోతుందో తెలియదు కానీ మొత్తానికైతే నేను ఇది కూడా పసుపు ముద్ద మందారే అనుకుంటున్నాను. ఆకులు చూస్తే అలాగే ఉన్నాయి. ఇదే అది. ఇంకోటి కూడా నాకు పసుపు ముద్ద మందారే అనిపిస్తుంది. మూడు ముద్ద మందారాలు అయినాయి అనుకుంటున్నా పసుపు. చూద్దాం పూసిన తర్వాత. దీనికి కూడా ఇంకా మొగ్గలు కూడా వచ్చినాయండి ఇంకా లోపల. ఇదిగోండి, ఇది కూడా పసుపు ముద్ద మందారే అనుకుంటున్నాను. ఆకులు కొంచెం షేప్ అలాగే ఉంది మూడిటి. ఇదిగోండి, చాలా మొగ్గలు వచ్చినాయి చూడండి లోపల.
ఇదిగోండి, ఇంకా చిన్న చిన్నవి కూడా లోపల చాలా ఉన్నాయండి. మనం ఐదు రకాల కోసం పెడితే ఇవి రెండు రకాలు అయినట్టు ఉన్నాయండి, రెండు రకాలు. ఇంకా మిగతా రెండేమో నేను అటు మెరూన్ కాకుండా ఇటు రాణి కలర్ కాకుండా మధ్యలో వచ్చిందండి అన్నాను కదా, రెకమందారం ఉందండి అన్నాను కదా, అది అవుతుందండి. ఆ రెండు అనుకుంటున్నా నేను ఆ ఆకులు షేప్ చూసి. ఇదిగోండి, ఇది ఇది పెద్దగా ఎదగలేదండి, అయినా ఇది కూడా మొగ్గు వచ్చింది. ఇదేం పోస్తుందో చూడాలి, నేను ఇదే అనుకుంటున్నాను, మెరూను రాణి కలర్ కాకుండా మధ్యలో ఉన్నదని. ఇదొకటి, అది వెనకాల కవర్ ఉంది చూసారా, దాంట్లో కూడా బాగా మొగ్గలు వచ్చేసినాయి. ఈ రెండు ఒకే కలర్ అనుకుంటున్నాను, మరి ఏమవుతుందో చూద్దాము. మా మనవరాలు చూడండి ఎంత అల్లరి చేస్తుందో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చినాయో చూడండి మొగ్గలు, విపరీతంగా వచ్చాయి. ఐదో ఆరో ఉన్నాయి ఇందులో, చిన్నవి కానీ పెద్దవి కానీ. ఇదిగోండి ఈ ఈ కొమ్మకు కూడా వచ్చాయి. ఈ పూసిన తర్వాత మళ్ళీ మీకు పెడతానండి అప్డేట్ ఏంటి అనేది. ఈ విధంగా డెవలప్ అవుతున్నాయండి నా మొక్కలు, మనం కొమ్మలు పెట్టుకున్న మందార మొక్కలు. ఇదండి ఇలా ఉన్నాయి నా మొక్కలు. ఐదు రకాలు పెట్టుకుంటే రెండు రకాలు వస్తున్నట్టు అనిపిస్తున్నాయి. చూసారుగా ఈ మందార మొక్కలు ఎలా పెరిగినాయో, ఎలా మొక్కలు వచ్చినాయో. ఇదండి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you అండి, బాయ్.